అట్లా ఏ అల్లుడు, మంచి అక్క బర్త్డే అని చెప్పి కొత్త డ్రెస్ వేసుకున్నావుగా. మంచి డ్రెస్. మంచి.
Birthday to you. Happy birthday, happy birthday, happy birthday to
Happy birthday to you, Manushree పాప.
happy birthday to happy birthday
Happy birthday to you.
happy birthday.
ఏ మామ, ఇటు చూడు, కోడలు ఇటు చూడు, కోడలు నోటగా వెళ్ళి.
తీసేనా? పక్కకు పెట్టు. ఆడ పెట్టేస్తే చాకు పట్టుకో.
అక్కదా దా.
చక్కెర.
Happy birthday Manu.
Aunty చూడు, ఆంటీ చూడు.
సరిపోతుంది. రండి రండి.
Happy birthday.
కడియే కడియే.
ఇటు ఇటు చూడు.
Happy birthday,
Happy birthday to you.
happy birthday, happy birthday to you.
జరు.
అన్న మామయ్య మామయ్య.
ఇటు చూడు, ఇటు. ఏ మామ, ఇటు చూడు. అల్లుడు ఇటు చూడు.
అక్కకు తింపి, అక్కకు పట్టుకో.
ఇటు ఇటు చూడు మామ, ఇటు చూడు. కోడలు ఇటు చూడు. అల్లుడు ఇటు చూడు.
రైట్. నెక్స్ట్ మమ్మీకి పెడతావా డాడీకా? మమ్మీకా డాడీకా? డాడీకి.
డాడీకి.
సూపర్. నువ్వు డాడీ పాపరా నువ్వు.
ఇటు ఇటు చూడాలి అందరు. ఇక ఇటు చూడు రే.
అటు చూడండి ఇక.
డాడీ ఇటు చూడాలి, కోడలు ఇటు చూడాలి.
పెట్టిన కాదే.
ఏం కాదు.
అటు డాడీ.
సూపర్.
కేక్ పెట్టి కొంచెం బాగురు.
కొంచెం కొంచెం పెట్టు.
కొంచెం అలా సగం.
ఆయన కూడా పెట్టురు మీరు చిన్న.
పోటు వాళ్ళ పట్టు వాడు తమ్ముడు తమ్ముడు.
మమ్మీకి పెట్టు.
మమ్మీకి నువ్వు పెట్టుడు ఫస్ట్. ఫస్ట్.
టూ మచ్, కొంచెం పెట్టు.
ఆనయ్యలే.
అమ్మ దా.
అయ్యి కొంచెం కొంచెం పేరు.
నీ
గంత గంత ఎత్తు. అయ్యో అయ్యో. ఇది చూడు మామ. నువ్వు వేసుకున్నావు కదా.
మన కింద.
ఒకరు కొత్త డ్రెస్ వేసి ఒకరు కొత్త డ్రెస్ వేయాలి పది.
ఇది చూడు అల్లుడు. ఆ ముక్కు అది కచ్చి.
చాలు, నాకు కూడా గుర్తుకు లేదు.
ఇప్పుడు అత్తమ్మ అత్తమ్మ
కోడలు చూడు.
కూర్చో అడ.
జాగ్రత్త, దగ్గస్తుందమ్మా. ఇక నీకు లేదు.
ఏ వారికి
మామయ్య వచ్చిండంటే ఇంటికి కూర్చుంటా.
మామ
మామ మామ మను మామ.
అమ్మో, కదులుతలేడు. నిద్ర వస్తుందిరా మీకు కూడా కొత్తగా.
మామకి తినిపి.
అది
చాలా ఐడియాల మంచిదే. అది అయితే లెక్క మళ్ళా పెడతాడు బాబా.
తిన్నదా తినలేదా మరి? ఎవరు మనం తినలే.
ఇంత లేట్ చేసారు, 8కి అయితే ఏం కాకపోతుండే.
పండుతాను పండుతాను.
పెట్టకు సిరి, వీడియోలు డిలీట్.
ఓ
Happy birthday.
నువ్వు ఇస్తావా Cake?
ఆంటీకి thanks చెప్పు.
లాస్ట్ ఇయర్ కూడా అదే కేక్.
ఆంటీకి thanks చెప్పు.
Happy birthday.
మంచి చెప్పు.
Thanks చెప్పు మామ.
తీయని తీసిన అయిపోయిందా? గుడ్డు నువ్వు గుడ్డురా.
Thank you. కొంచెం పెట్టలే.
పెట్టాడు పెట్టు.
తమ్ముడు తినిపి.
ఏదో కొంచెం మళ్ళీ తర్వాత ఇస్తాను.
ఈ తమ్ముడు,
అరే ఈ తమ్మునికి, ఈ తమ్మునికి
ఈ తమ్ముడికి,
తొమ్మిది రాలేదు.
ఈ తమ్మునికి అదద్దు అదద్దు.
ఈ తమ్ముడికి, ఈ తమ్ముడికి
తినది పిల్లలకి ఏమైంది.
ఏం కాదు, ఏం కాదు. ఆయన గ్రూప్ ఫోటో తీసి రాలే ఒకటి. చెయ్యి అన్ని ఇస్తా
కావాలి. అన్నీ ఉంటాయి.
కూర్చో, ఆడ కూర్చో.
మీకు అన్ని ఇస్తా.
అక్షంతలేరా నువ్వు కూడా, ఏం కాదు,
Tension. Not anymore. Introducing.
చిన్నదేగా అందరికంటే.
మనం ఇటు చూడు, మనం
పిల్లలే కదా. ఇచ్చాడు ఇచ్చాడు.
ఇద్దరు మనులు చూడాలి.
ఇద్దరకు ఆయన కూడా ఇద్దరకు.
పట్టుకో, ఇద్దరు పట్టుకో. ఇటు చూడు మామ, నాన్న చూడు, నాన్న చూడు.
చూస్తాను చూస్తాను.
అక్క కేక్ తినిపి నాన్న.
అది తీసియరు ఇక పక్క పెట్టాలి. బిస్కెట్ ప్యాకెట్ పక్క పెట్టు మనం.
అట్టి
వెనక పెట్టరా,
అటు పక్క సోఫాలు పెట్టేసేయి మనం.
సోఫాలో పెట్టు బిస్కెట్ ప్యాకెట్. ఇయ్యను కేక్ ఇయ్యను.
తర్వాత లే, ఆగు. అడ నిలబడుకో, ఫోటో దించుతావు ఈడ.
ఇటు చూడు నాన్న,
మీ గ్యాంగ్ ఉందా అక్కడ? తీసిండా?
నువ్వైనా
ఇట్లా కూర్చొని అటు అడ్డ చూడు.
స్మైల్, అందరు స్మైల్
మంచిగా
Smile, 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 smile.
smile.
మోసతా fast fast fast.
ఏకాంశ cover తినిపించలేదా?
ఇంకా ఏ కానిస్కి ఎందుకు?
వద్దు, మంచోడు అయితే వద్దు.
అద్దా అదా.
ఇక
ఇది రన్నింగ్ అవుతున్నాయి.
3 ప్లస్, 2 ప్లస్,
తినిపి నాన్న.
2+
2022,
21.
21, 2 ప్లస్.
ఇది ఏకాంశ 22.
ఈయన పేరు, ఆయన పేరు ఏం పేరు?
పూర్వాంశ.
పూర్వాంశ్.
సుశాంత
పూర్వాంశ్.
ఇవాళ చూడనే పడుతుంది
ఆయన తమ్ముడు
తమ్మునికి.
ఈ తమ్ముడికి, ఈ తమ్ముడికి, పూర్వాంశ్ తమ్ముడికి, పూర్వాంశ్ తమ్ముడికి
తీసుకుంటలే చాలే.
ఇక తీసుకుంటా అక్కి.
అది పక్క పెట్టేసి ఇచ్చేయి.
అటు అటు అక్కడ అక్కడ తిరుగు. ఈ తమ్ముడికి
అది మా తమ్ముడికి ఇక.
రైట్ హ్యాండ్తో తీసుకోవాలి.
ఇది నీకు, ఇది నీకు.
అది బిజీగా ఉన్నది.
అయిపోయిందా రా బర్త్డే? అయిపోయిందా? Happy birthday.
నాకు.